నమస్తే, నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. వెయిట్ లాస్ బ్యాచ్ అన్నీ కవర్ చేస్తాను. Weight loss, PCOD, PCOS, digestion issues, thyroid, diabetes అన్నీ దానికి తగ్గట్టు డైట్ ప్లాన్స్ ఇస్తాను. 1 hour full body yoga ఉంటుంది. సో ఈ 1 అవర్లో మొత్తం అన్నీ కవర్ చేసేస్తాము. మనకి ఎవ్రీథింగ్ రిక్వైర్డ్ అన్నీ ఉంటాయి. టిప్స్ అండ్ ట్రిక్స్ ఉంటాయి, Q&A everything నేను తీసుకుంటూనే ఉంటాను. ఇవన్నీ యూజువల్లీ టీమ్కి కాల్ చేసి అడుగుతున్నారు కాబట్టి నేనే క్లియర్ చేస్తున్నాను. సో టాపిక్ వచ్చేసి వెయిట్ లాస్ కదా, ఏం చేయాలి, ఎలా చేయాలి, వెయిట్ లాస్ గురించి బాగా టెన్షన్ అవుతారు ఒకటి, ఒక బ్యాచ్. సెకండ్ బ్యాచ్ ఏంటంటే ఈరోజు ఇమ్మీడియట్లీ రిగ్రెట్ అయిపోతారు, అమ్మో నేను ఇమ్మీడియట్లీ తగ్గాలి, నేను ఒకేసారి 10 కిలోలు తగ్గాల, ఒకేసారి 15 కిలోలు తగ్గాలా అని ఆలోచించేటి ఇంకొకటి. ఈ రెండు వద్దు. ఫస్ట్ మోడరేట్గా స్టార్ట్ చేయండి. ఫస్ట్ హ్యాబిట్స్ సెట్ చేసుకుంటూ ఉండండి. ఒకేసారి మీకు తెలీదు, మీరు క్లాసెస్లో జాయిన్ అవుతే నేను గైడ్ చేస్తాను, లేదు టైం లేదు. సో ఏం చేస్తారు, 1 అవర్ టైం లేదు, అట్లీస్ట్ 15 మినిట్స్ తోటి స్టార్ట్ చేయండి. ప్రాణాయామము, ఆసనాలు, సూర్య నమస్కారం ఇట్లా నేను చూపించే చేసుకుంటా ఉన్నాను. Second thing, dinners late night తీసుకుంటున్నారు అనుకోండి, అది ఎర్లీ స్టార్ట్ చేసేసేయండి. పడుకోవడం ఎర్లీ చేసేసేయండి. చిన్న చిన్న హ్యాబిట్స్ సెట్ చేసుకుంటూ ఉండండి. ఫుడ్ క్వాలిటీ క్వాంటిటీ మేనేజ్ చేసుకోండి. ఫస్ట్ ఈ స్టెప్స్ తోటి స్టార్ట్ చేయండి. మీరు ఈ స్టెప్స్ చేయంగానే ఈజీగా 2 కిలోలు తగ్గిపోతారు, 2-3 కిలోలు లూజ్ అయిపోతారు 100%. ఆ తర్వాత ఇదే మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, అన్ని రకాలుగా వెయిట్ తగ్గుతాం, హెల్త్ కూడా చాలా చాలా బాగుంటుంది. అన్నిటికంటే important health. At the end of the day organs అన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయి, గట్ హెల్త్ బాగుందా, హ్యాపీ ఉన్నామా, హెల్దీ ఉన్నామా, ఇదే మ్యాటర్. ఇది ఉంటేనే అన్నీ ఉంటాయి, ఇది లేకపోతే ఏది ఉండదు. సో అందుకని హెల్త్ మీద దృష్టి పెట్టండి. ఆ ప్రాసెస్లో వెయిట్ లాస్ కూడా అవుతాం, ఓకేనా? సో ఇప్పుడు చూడండి, నేను మంచి ఆసనాస్ చూపిస్తాను, సీక్వెన్సింగ్ చూపిస్తాను. ఇవి కరెక్ట్గా చేసేసుకోండి, మంచిగా రిజల్ట్ చాలా బాగుంటుంది. సో ఫస్ట్ కాళ్ళ మధ్యలో డిస్టెన్స్ తీసుకోండి. కాళ్ళ మధ్యలో డిస్టెన్స్ తీసుకొని చేతులు రెండు అప్ సైడ్ నమస్కారం. ఇన్హేల్, ఎక్స్హేల్, లెఫ్ట్ సైడ్ తీసుకో. ఇన్హేల్ సెంటర్, ఎక్స్హేల్ రైట్ తీసుకో. Inhale centre, slowly centre. ఇది 5 రౌండ్స్ ఇటు సైడు, 5 రౌండ్స్ ఇటుతోటి స్టార్ట్ చేయండి ఫస్ట్. తర్వాత కార్నర్ ఆఫ్ the మ్యాట్లో వచ్చి రైట్ లెగ్ ఫార్ బ్యాక్ తీసుకొని లెఫ్ట్ 90 రైట్ 45 ఉంచి హ్యాండ్స్ పైనకి తీసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ వీరభద్రాసన్ 1 run, slowly centre. మళ్ళీ ఇన్హేల్, స్లోగా చిన్నగా తీసుకోండి, ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఫస్ట్లో ఇంత చిన్న. మళ్ళీ inhale centre, exhale slowly Virabhadrasana 1. ఇది 10 రౌండ్స్ తీసుకోండి. స్లోలీ సెంటర్ వచ్చేసేయండి. దగ్గరకు వచ్చిన తర్వాత హ్యాండ్స్ నమస్కార్. ఏదైనా ఒకటే పాయింట్ని చూడండి, అప్పుడే బ్యాలెన్స్ ఉంటుంది. Inhale, exhale back, inhale, exhale Parsvottanasana. మళ్ళీ slowly namaskar, center inhale, exhale back. మళ్ళీ inhale center, exhale slowly forward stretch, slowly మళ్ళీ ఫార్వర్డ్. ఇది 5 to 10 rounds repeat చేయండి. సేమ్ మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఫార్ బ్యాక్ తీసుకొని రైట్ 90, లెఫ్ట్ 45 రావాలి. రెండు చేతుల పైనకి ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ వీరభద్రాసన్ 1. మళ్ళీ స్లోగా సెంటర్ ఇన్హేల్, ఎక్స్హేల్ వీరభద్రాసన్ 1. ఇది కూడా ఒక 10 రౌండ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ కాలు రెండు దగ్గరికి నమస్కారం. ఏదైనా ఒక్క పాయింట్ గేస్ చేస్తూ ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ ఫార్వర్డ్. మళ్ళీ స్లోగా ఫార్వర్డ్ వచ్చేసి మళ్ళీ ఇన్హేల్, ఎక్స్హేల్ బ్యాక్. అడ్జస్ట్ చేసుకొని పోస్చర్ని. ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ ఫార్వర్డ్. మళ్ళీ స్లోలీ సెంటర్. ఇది కూడా 10 రౌండ్స్ రిపీట్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా స్లోగా బ్యాలెన్స్ నిలుపుకుంటూ చేయండి. కాన్సన్ట్రేషన్ కూడా బాగా పెరుగుతుంది. స్లోలీ మళ్ళీ సెంటర్ వచ్చేసేయండి. రెండు చేతులు పైనకి తీసుకోండి. ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ ఉత్కటాసన్. స్లోలీ రెండు చేతులు కిందకి తీసుకొని ఇన్హేల్ ప్లాంక్ వచ్చేసి ఎక్స్హేల్ స్లోలీ చైల్డ్. మళ్ళీ చైల్డ్ నుంచి slowly forward inhale, very nice. మళ్ళీ స్లోలీ ఫోర్ ఆర్మ్ ప్లాంక్ రండి. ఇప్పుడు జాగ్రత్తగా బాడీ వన్ స్ట్రీట్ లైన్. మళ్ళీ స్లోగా ప్లాంక్, మళ్ళీ slowly four arm plank, slowly మళ్ళీ రిలాక్స్, కాసేపు రిలాక్స్ అవ్వండి. మళ్ళీ స్లోలీ ఫార్వర్డ్ స్ట్రెచ్ వచ్చేసి స్లోలీ మళ్ళీ ప్లాంక్ వచ్చేసి మళ్ళీ నీ టు ఎల్బో స్లోగా 1 2, స్లోలీ బ్యాక్, స్లోలీ మళ్ళీ ప్లాంక్, మళ్ళీ 1 2, మళ్ళీ స్లోగా ప్లాంక్ అధోముఖ. Very good. ఇది 5 to 10 rounds repeat చేసి మళ్ళీ స్లోగా చైల్డ్లో రిలాక్స్. స్లోలీ వజ్రాసన వచ్చేసేయండి. ఇంటర్లాక్ తీసుకొని స్లోలీ పైనకి 1 2 3 4 ఇలా 15 రౌండ్స్ తీసుకోండి. 10 రౌండ్స్ మినిమం తీసుకోండి. మీకు బ్రెత్ వర్క్ యాడ్ చేయాలనుకుంటే ఇన్హేల్ పైనకి, ఎక్స్హేల్ స్లోలీ కిందికి. ఇది 10 rounds to 15 rounds minimum తీసుకోండి కంపల్సరీ. ఇది అయిపోయిన తర్వాత స్లోగా ఫార్వర్డ్ వచ్చేసి మళ్ళీ అధోముఖ వచ్చేసి అధోముఖ నుంచి స్లోగా రైట్ లెగ్ ఫార్వర్డ్ తీసుకొని ఎంత వీలైతే అంత కపోతాసనం. స్లోలీ ఇక్కడ నుంచే జాగ్రత్తగా మూమెంట్ తీసుకొని స్లోలీ జానుశీర్షాసనం. స్లోలీ మళ్ళీ సెంటర్, మళ్ళీ అధోముఖ పైనకి లిఫ్ట్ చేసి స్లోగా కంఫర్టబుల్గా కపోతాసనం తీసుకొని స్లోలీ జానుశీర్షాసనం వచ్చేసి మళ్ళీ స్లోలీ సేమ్ అధోముఖ, అధోముఖ నుంచి కపోతాసన్, కపోతాసన్ నుంచి జానుశీర్షాసనం. రెండు లెగ్స్ మీద చేయండి. ఇప్పుడు ఒక లెగ్ మీద చూపించాను కదా, సేమ్ ఇలానే ఈ లెగ్ మీద కూడా 10 రౌండ్స్ తీసుకోండి. ప్లాంక్, అధోముఖ నుంచి ప్లాంక్ ఒక 10 రౌండ్స్, తర్వాత అధోముఖ నుంచి ఈ సిరీస్ ఒక 10 రౌండ్స్ తీసుకోండి. ఇది అయిపోయిన తర్వాత స్లోలీ మళ్ళీ ఆసన వచ్చేసి ఒక deep breath in and out తీసుకొని స్లోలీ 1, మళ్ళీ సెంటర్, మళ్ళీ 2, మళ్ళీ సెంటర్. ఇది కూడా సేమ్ ఇలానే ఇటు సైడు ఇటు సైడు ఒక 10 రౌండ్స్ తీసుకోండి. 10 రౌండ్స్ రిపీట్ చేసుకున్న తర్వాత స్లోలీ పైనకు వచ్చేసి సూర్య నమస్కారాలు నేను మీకు చూపించాను కదా ఆల్రెడీ చాలాసార్లు. సూర్య నమస్కారాలు 6 సెట్స్ చేసుకోండి. 6 సెట్స్ సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత బ్రెత్ కంపల్సరీ, ఒక ప్రాణాయామమైనా మెడిటేషన్ అయినా జస్ట్ శవాసనాలు అయినా లేదా ఇలా నిల్చొని అయినా సరే ఒక 5 డీప్ బ్రెత్స్ తీసుకోండి. ఇలా 5 to 10 deep breaths తీసుకుని కంప్లీట్గా రిలాక్స్ అయిపో. దేని గురించి టెన్షన్ వద్దు. నేను చెప్పినట్టు ఫస్ట్ స్లోగా స్టార్ట్ చేయి. స్లోగా స్టార్ట్ చేసి ఫస్ట్ ఆ హెల్త్ని ఆ లైఫ్ స్టైల్ని సెట్ చేసుకుంటూ యోగాని కూడా యాడ్ చేసుకొని వాకింగ్ యాడ్ చేసుకొని మనం సెట్ అవుతూనే ఉంటుంది, వెయిట్ లాస్ కూడా అవుతూనే ఉంటాం. ఓకేనా? ఎప్పుడు నవ్వుతూ ఉండండి.